సుదీర్ఘ పాదయాత్రలో మన వర్గాన్ని కలుసుకుని ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్లు, చంద్రబాబు నాయుడు గారు అనేక సభల్లో వచ్చినటువంటి రిప్రజెంటేషన్లు అన్నీ కూడా తీసుకుని యనమల గారి నాయకత్వంలో మనం తయారు చేసుకున్నటువంటి డిక్లరేషన్ ని ఇప్పుడు మనం పెద్దల చేతుల మీదుగా విడుదల చేసుకుందాం అని చెప్పి తెలియజేసుకుంటూ jai ho bc, jai ho bc.
Andhra Pradesh గడ్డ మీద విరబూసి తెలుగుదేశం జెండానే ఎగరేసి చంద్రన్నకు జై కొట్టను చూడు మన బీసీ.
అనురాధ గారు. అందరూ వెనక్కి నుంచి ఉంటే బాగుంటుంది.
ఇప్పుడు డిక్లరేషన్ విడుదల చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి బీసీ వర్గాలందరి తరపున ధన్యవాదాలు. ఇప్పుడు మన రాష్ట్ర పార్టీ అధ్యక్షులు, బీసీ నాయకులు అచ్చెన్నాయుడు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నా.